Hello hi అండి, నమస్తే. Welcome back to new golden property. నా పేరు ముజీబ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గుంటూరు ఓల్డ్ గుంటూరులో మనకు ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి అనమాట డెబ్బై గజాల్లో ఉత్తరం ఫేస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ అండి. సెవెంటీ స్క్వేర్ యార్డ్ అనమాట. Single bedroom, hall, kitchen, attach washroom, back side washroom అయితే ప్రొవైడ్ చేశారు. దీని ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు ఎయిటీన్ ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఈ ఈ ప్రాపర్టీ అడ్రస్ వచ్చేసి మనకు ఓల్డ్ గుంటూరులో బాలాజీ నగర్ దాటిన తర్వాత గంగానమ్మ టెంపుల్ వచ్చిందండి. ఆ ఏరియాని మనం యాదవుల బజార్ అంటారు. ఆ రోడ్లో అయితే మనకు ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ కలిగి ఉంటే మనకు కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే పైన ఇచ్చిన ఐడి నెంబర్ చెప్పినట్లయితే మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. గుంటూరు సిటీ కాబట్టి వన్ డే బిఫోర్ అయితే చెప్పగలరు. మేమైతే వన్ డే బిఫోర్ అయితే చెప్పినట్లయితే మేము అయితే విజిటింగ్కి మా టీంని అరేంజ్ చేస్తాము. ఇది గుంటూరు బస్ స్టాండ్ పక్కన రోడ్లో మనకు నంది వెలుగు వెళ్ళే రోడ్లో అయితే మనకు ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. Single bedroom, hall, kitchen. ఇక్కడ నుంచి మనకు బస్ స్టాండ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ నుంచి త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. Thank you for watching new golden property.